నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల కౌంటింగ్కి వైసీపీ పెద్ద ఎత్తున కుట్రలు పన్నుతుంది అనేటువంటి ప్రచారం అయితే గనక ఆంధ్రప్రదేశ్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. అది మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏమిటి అంటే, పోలింగ్ జరిగిన రోజున కూడా ఏ విధమైనటువంటి హింసని రాష్ట్రంలో సృష్టించారు వైసీపీ నాయకులు, వైసీపీలో ఉన్నటువంటి గూండాలు అనేటువంటిది మనం చూసాం. పోలింగ్ కేంద్రాల దగ్గర ఏ విధంగా వ్యవహరించారు, ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి ఏజెంట్లు ఎవరూ కూడా పోలింగ్ బూతుల్లో ఉండకూడదు అని చెప్పి వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళని పోలింగ్ కేంద్రాల్లో నుంచి బయటకి లాక్కొచ్చి రక్తాలు కారేలా కొట్టినటువంటి ఘటనలు మనం చూసాం. అలాగే ఈవీఎం మిషన్లు నేరుగా అభ్యర్థులు ధ్వంసం చేసినటువంటి ఘటనలు మనం చూసాం. అలాగే అభ్యర్థి ఒక ఎమ్మెల్యేగా ఉంటూ ఆయనే ప్రస్తుతం అభ్యర్థి అయి ఉండి పోలింగ్ కేంద్రంలో జనాలందరూ అక్కడ ప్రజలందరూ ఓట్లు వేయడానికి క్యూ లైన్లో నిలబడుకుని ఉంటే వచ్చి నేరుగా ఒక ఓటర్ పైన చేయి చేసుకున్నటువంటి ఘటనలు కూడా మనం చూసాం. ఆ రోజునే ఎలాంటి హింసలు జరిగినాయి, గొడ్డళ్లతోటి, వేట కొడవళ్లతోటి, ఇనప రాడ్లతోటి, ఏ విధంగా పెట్రోల్ బాంబులు పెట్టుకుని, నాటు బాంబులు పెట్టుకుని ఎలాంటి దాడులు చేశారు, ఎలాంటి హింసను సృష్టించారు, రాష్ట్రం మొత్తం కూడా యావత్ రాష్ట్రంలో ఎలా జరిగిందో మనం చూసాం పోలింగ్ అనేటువంటిది. ఇక పోలింగ్ అయినా కూడా ప్రజలు ఎక్కడా కూడా అధైర్యపడకుండా, ఎక్కడా భయభ్రాంతులకు గురి కాకుండా వాళ్ళు ఈసారి ఖచ్చితంగా తమ ఓటు హక్కు అనేటువంటిది వినియోగించుకుని తీరాలి అని చెప్పి గుండె నిబ్బరంతో వాళ్ళంతా ధైర్యంగా అక్కడే క్యూ లైన్లో నిలబడి ఒక పక్కన దాడులు జరుగుతున్నా కూడా వాళ్ళు తమ ఓటు హక్కునైతే వినియోగించుకున్నారు. దాని పర్యవసానమే మనం ఓటింగ్ సరళి ఏ విధంగా జరిగిందో మనం చూసాం కదా, ఏ స్థాయిలో ఓటు నమోదైందో కూడా మనం చూసాం కదా. గత ఎన్నికల కంటే కూడా 2.76% ఓటింగ్ ఎక్కువ నమోదయ్యింది అంటే ప్రజల్లో వచ్చినటువంటి అదొక మంచి మార్పుగానే మనం దీన్ని పరిగణించాలి. వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేసినటువంటి తీరుకి ఇది నిదర్శనంగా చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతం ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వణికిస్తూ ఉంది. పెరిగిన పోలింగ్ శాతం అనేటువంటిది, జరిగిన పోలింగ్ సరళి అనేటువంటిది వైసీపీ నాయకుల్ని ఈ రోజున భయప్రాంతులకు గురి చేస్తూ ఉంది, వాళ్ళ వెన్నులో వణుకు పుట్టిస్తూ ఉంది. అందుకని చెప్పి ఆ పోలింగ్ అయిన తర్వాత కూడా ఎలాంటి హింసలు సృష్టించారో, ఇప్పటికీ ఎలాంటి హింసలు జరుగుతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ క్రమంలో ఇప్పుడు ఏదైతే రాబోతున్నటువంటి కౌంటింగ్ రోజున కూడా అల్లర్లు సృష్టించాలి, అలజడులు సృష్టించాలి, అక్కడ పూర్తిగా కూడా కౌంటింగ్ను కూడా డిస్టర్బ్ చేయాలి అని చెప్పి ఈ రోజున ఒక కుట్రనైతే గనక పన్నుతా ఉన్నారు. దాన్ని పూర్తిగా ఏదో ఒక విధంగా వాటిని అమలు చేసేందుకు ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుంటా ఉన్నారు. అందులో భాగంగా ముఖ్యంగా ఏదైతే పోస్టల్ బ్యాలెట్లు అంటే ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే గనక ఎన్నికల విధుల్లో ఉంటారో వాళ్ళు వేసినటువంటి ఓట్లు, వాటిని పోస్టల్ బ్యాలెట్లు అంటారు. ఆ పోస్టల్ బ్యాలెట్ల కౌంటింగ్ మొదటగా ప్రారంభమవుతుంది కాబట్టి ఆ కౌంటింగ్ ప్రక్రియలో అక్కడి నుంచే అల్లర్లు సృష్టించాలి, అక్కడి నుంచే అలజడులు సృష్టించాలి అని చెప్పి వైసీపీ ఒక పన్నాగాన్ని పన్నుతా ఉంది. దానికి సంబంధించినటువంటి పూర్తి కార్యాచరణని కూడా సిద్ధం చేసుకుంటున్నట్లుగా అయితే కనిపిస్తూ ఉంది. ఈ రోజున పేర్ని నాని ఏదైతే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ అంటే చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో ముఖేష్ కుమార్ మీనాని కలిసి ఆయన బయటకు వచ్చిన తర్వాత ఆయన చేసిన వ్యాఖ్యల్ని బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది ఏ విధమైనటువంటి అల్లర్లు సృష్టించడానికి ఈ రోజున వైసీపీ తెగబడ్డానికి సిద్ధమవుతా ఉంది అనేటువంటిది. ఒక్కసారి పేర్ని నాని ఏం మాట్లాడాడో ఆయన వీడియోనైతే నేను ప్లే చేయలేను, కానీ ఆయన ఆడియో వినిపిస్తాను. ఎందుకంటే ఆయన వీడియోని ప్లే చేస్తే మళ్ళీ నాకు కూడా మా ఛానల్కి కూడా కొంత ఇబ్బంది పడుతుంది. ఏవైతే మాకు టెక్నికల్గా కొన్ని ఇష్యూస్ ఉంటాయో వాటికి సంబంధించి కాపీ రైట్స్కి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి నేను కేవలం ఆ ఆడియోని, పేర్ని నాని మాట్లాడినటువంటి ఆడియోని వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఒకవేళ స్టాంపు వేయకపోతే గనక అతని చేతి రాలుతో డిజిగ్నేషన్ రాసున్నా కూడా వ్యాలిడ్ చేయండి అని చెప్పారు. చేతి రాతతో అతను ఎక్కడ అధికారిగా పనిచేస్తున్నాడు, ప్రస్తుతం ఎక్కడ ఉద్యోగం చేస్తున్నాడు అనేది కూడా రాసి, చేత్తో గనక రాసి సంతకం పెట్టుంటే గనక దాన్ని కూడా వ్యాలిడ్ చేయండి అని చెప్పని Election Commission ఆఫ్ ఇండియా నియమావళిలో అందరి రాష్ట్ర ఎన్నికల అధికారులందరూ కూడా పంపించడం జరిగింది. ఇది అందరు కలెక్టర్ల దగ్గర, అందరు ఆర్ఓల దగ్గర, అంటే జిల్లా ఎన్నికల అధికారుల దగ్గర, అలాగే అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారుల దగ్గర, అందరి దగ్గర కూడా ఇది ఉంది. కానీ కొత్తగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం నుంచి ఏమని పంపించారా అంటే, ఒకవేళ వాళ్ళు కనుక చేత్తో కూడా డిజిగ్నేషన్ రాయకపోతే స్పెసిఫిక్ సిగ్నేచర్లందరినీ కూడా అన్ని కలెక్ట్ చేసి ఆ కౌంటింగ్ అధికారులకు ఇవ్వండి. ఆ కౌంటింగ్ అధికారులు ఇచ్చిన చోట ఒకవేళ వాళ్ళు స్టాంప్ వేయకపోయినా, చేత్తో రాయకపోయినా ఆ స్పెసిఫిక్ సిగ్నేచర్ చెక్ చేసుకోవచ్చు అని చెప్పి నేను ఇచ్చాను. దీని మీద మా అభ్యంతరాన్ని వ్యక్తం చేశాం. ఎందుకంటే ఆ స్పెసిఫిక్ సిగ్నేచర్కి అంటే ఒకటి ముందు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ వెసులుబాటు లేనటువంటి ఇంటర్ప్రిటేషన్ ఈ రాష్ట్రంలో ఎందుకు ఇచ్చారు? ఒకవేళ మీరు ఏదైనా ఒక రాజకీయ పార్టీ మీకు ఈ సందేహాన్ని వెలబుచ్చితే మీరేం చేయాలి? ఎన్నికల సంఘ, కేంద్ర ఎన్నికల సంఘానికి ఇక్కడ రాయాల్సింది, ఇక్కడ ఎంత పెద్ద అభియోగాన్ని, నేరాన్ని అవతోలు చేస్తున్నారు, మేము ఇచ్చిన పెద్దానికి మీరు కేంద్ర ఎన్నికల సంఘానికి రాస్తున్నారు కదా, మరి దీన్ని ఎందుకు రాయలేదు? రాయకుండా మిగతా రాష్ట్రాల్లో లేనటువంటి వెసులుబాటు ఈ రాష్ట్రంలోనే ఎందుకు ఇచ్చారనేది మా అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ మీరు పునరాలోచించాలి. దీనివల్ల స్మూత్ గా, అంటే పారదర్శకంగా, ఘర్షణ లేని వాతావరణంలో అత్యంత పారదర్శకంగా జరగాల్సినటువంటి ఎన్నికల ఓట్ల లెక్కింపు రసాబసా అయ్యేటువంటి కార్యక్రమం జరగబోతోంది.
ఇది చూస్తున్నాం కదా, ఇది పేర్ని నాని చెప్తా ఉంది. కానీ వాస్తవానికి పేర్ని నాని మరి 2.5 ఏళ్ళు మంత్రిగా ఏ విధంగా వ్యవహరించాడో, ఆయనకి మంత్రిగా 2.5 ఏళ్ళు బాధ్యతలు జగన్మోహన్ రెడ్డి ఎలా ఇచ్చాడో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక మంత్రిగా చేస్తున్నటువంటి వ్యక్తి, ఒక ఏదైతే చేసినటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన అసలు ఎన్నికల ప్రక్రియ ఏమిటి, ఏ విధంగా ఉంటుంది, కేంద్ర ఎన్నికల సంఘం పరిమితులు ఏమిటి, అలాగే కేంద్ర ఎన్నికల సంఘానికి ఉండేటువంటి ప్రత్యేక అధికారాలు ఏమిటి, రాష్ట్ర ఎన్నికల సంఘంలో ఉండేటువంటి చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ పరిమితులు ఏమిటి, ఈ విషయాలు కూడా తెలియకోకుండా ఈ రోజున పేర్ని నాని ఎట్లా మాట్లాడుతున్నాడు? అసలు వాస్తవానికి గత ఎన్నికల వరకు ఏం జరిగింది అన్నది పక్కకు పెడితే, ఈ ఎన్నికల్లో 2024 ఎన్నికలు వచ్చేటప్పటికి కేంద్ర ఎన్నికల సంఘం గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి కొన్ని వెసులుబాట్లను అయితే కనిపించింది. ఏమిటి అంటే, ఏదైతే పోస్టల్ బ్యాలెట్లో తమ పోస్టల్ బ్యాలెట్ నమోదు చేసుకోవడానికి వచ్చేటువంటి ఉద్యోగి ఉంటాడో ఆ ఉద్యోగి 13A అనేటువంటి బ్యాలెట్ ఉన్నటువంటి ఏ కవర్లో 13B రెండింటినీ కూడా పెట్టి 13C అనేటువంటి ఒక ఫామ్ ఉంటుందన్నమాట. పూర్తిగా ఏదైతే గనక ఉద్యోగి డిక్లరేషన్ ఇస్తాడు, 13A అనేటువంటి ఒక డిక్లరేషన్ ఇస్తాడు. ఆ డిక్లరేషన్లో ఏముంటుంది? నేను ఫలానా ఉద్యోగిని, ఒకవేళ ఉపాధ్యాయుడైతే ఉపాధ్యాయుడు, లేదంటే ఏదైనా ఉద్యోగి అయితే ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగిని, నేను ఫలానా చోట ఫలానా శాఖలో ఫలానా ఇది నా ఎంప్లాయ్మెంట్ నెంబరు, నేను ఈ ఉద్యోగం చేస్తున్నాను, ఇది నా డెసిగ్నేషన్ అని చెప్పి తనకు సంబంధించినటువంటి పూర్తి డిక్లరేషన్ ఒక ఫామ్ ఫిలప్ చేసి వాటిని సంతకం చేసి అక్కడ ఉండేటువంటి రిటర్నింగ్ అధికారి ఎవరైతే ఉంటారో ఆ రిటర్నింగ్ అధికారికి తన డిక్లరేషన్ ఆ 13Aని ఆ ఉద్యోగి, సదరు ప్రభుత్వ ఉద్యోగి ఎవరైతే ఎన్నికల విధుల్లో ఉన్నాడో అతను అందజేస్తే ఆ రిటర్నింగ్ అధికారి దాన్ని తీసుకుని ఓకే డిక్లరేషన్ చూస్తాడు, డిక్లరేషన్ అంతా సరిపోయింది కదా అని చెప్పి ఆయన ఇవ్వాల్సినటువంటి 13B ఏదైతే ఉంటుందో ఆ 13Bని ఆ ఉద్యోగికి, అంటే బ్యాలెట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాలెట్ని ఉద్యోగికి ఇస్తాడు. ఇచ్చే ముందు ఏమిటి అంటే డిక్లరేషన్ ఉంది కాబట్టి ఈయన సీల్ చేసి ఏదైతే ఈయన స్టాంప్ ఉంటుందో రిటర్నింగ్ అధికారికి సంబంధించినటువంటి గెస్టెడ్ స్టాంప్ ఏదైతే ఉంటుందో ఆ స్టాంప్ వేయడంతో పాటు ఆయన సంతకం చేసి ఆ బ్యాలెట్ని ఉద్యోగికి ఇస్తే ఉద్యోగి వెళ్ళి తన ఓటు అనేటువంటిది ఆ ఓటు హక్కును వినియోగించుకుంటాడు. ఎన్నికల విధుల్లో ఉండేటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి ఎన్నికల సంఘం కల్పించినటువంటి ఒక వెసులుబాటు ఇది. అయితే గత ఎన్నికల వరకు కూడా మనం చూసుకుంటే కొన్ని చోట్ల సంతకాలు చేస్తే స్టాంప్ వేయకపోవడం అంటే కారణం ఏమిటి అంటే ఒక్కోసారి స్టాంప్ అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎవరైనా కూడా తమ బ్యాలెట్ ఓటుని ఏదైతే కనుక వినియోగించుకోవడానికి వచ్చేటువంటి సమయంలో, ఆ ఓటు హక్కు కోసం వచ్చినటువంటి సమయంలో అక్కడ స్టాంప్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకని చెప్పి సంతకం చేసి కూడా ఇచ్చేస్తూ ఉంటారు అక్కడ ఉన్నటువంటి రిటర్నింగ్ అధికారులు. అయితే గత ఎన్నికల్లో వరకు కూడా మనం చూసుకుంటే ఆ ఓట్లు అనేటువంటిది ఒకానొక సందర్భంలో ఇన్వాలిడ్ అయినాయి. అయితే ఈసారి అలాగే ఇన్వాలిడ్ అవ్వకూడదు, ప్రతి ఒక్కళ్ళు ఓటు హక్కు వినియోగించుకున్నప్పుడు ఆ ఓటు అనేటువంటిది వ్యాలిడ్ కావాలి అనేటువంటి ఆలోచనతోటి ఎన్నికల సంఘం కూడా తెచ్చినటువంటి వెసులుబాటు ఏమిటి అంటే, రిటర్నింగ్ అధికారి ఎవరైతే డిక్లరేషన్ తీసుకుని డిక్లరేషన్ తోటి సంతృప్తి చెంది వాళ్ళకి బ్యాలెట్ని ఇచ్చేటప్పుడు అక్కడ సంతకం చేసి స్టాంప్ వేయకపోయినా, స్టాంపు వేసి సంతకం చేయకపోయినా దాన్ని తీసుకెళ్లి సదరు ఉద్యోగి ఓటు రూపంలో ఆ ఓటుని గనక వేసినట్లయితే ఆ ఓటుని పరిగణించండి, దాన్ని రిజెక్ట్ చేయకండి, దాన్ని అనుమతించండి అంటూ ఈసారి వాళ్ళైతే గనక కేంద్ర ఎన్నికల సంఘం అనుమతినిచ్చింది. అనుమతినిచ్చిన తర్వాత ఇంకొన్ని చోట్ల ఏదైతే వీటికి సంబంధించి ఇంకొన్ని అభ్యంతరాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఏదైతే రాజకీయ పార్టీలు అంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రత్యర్థి పార్టీలు అంటే తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఈ బ్యాలెట్లకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి కొన్ని అడ్డంకులు సృష్టించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో ముఖ్యంగా చూస్తే సంతకం లేకపోయినా, స్టాంపు లేకపోయినా వాటిని అడ్డుకోవాలి అని చెప్పి వాటిని ఇన్వాలిడ్ చేయాలి అని ఒత్తిళ్లు తెచ్చేటువంటి ప్రయత్నాలు కూడా చేయబోతున్నారు. కాబట్టి వాటిపైన స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వండి అంటూ కూడా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనాని కలిసి ఆయనకైతే కనుక ఒక విజ్ఞాపన అందజేశారు ప్రత్యర్థి పార్టీలు. మరి ఇక్కడ పేర్ని నాని చెప్తా ఉన్నాడు, దేశంలో ఏ రాష్ట్రానికి కూడా లేనటువంటి ఈ వెసులుబాటుని ఆంధ్రప్రదేశ్కే ఎందుకు ఇచ్చారు, అసలు ముఖేష్ కుమార్ మీనా నిర్ణయాలు ఎలా తీసుకుంటారు అని చెప్పి పేర్ని నాని అడుగుతా ఉన్నాడు. నాకు ఇక్కడే అర్థం కానిది ఏమిటి అంటే, అసలు పేర్ని నాని మంత్రిగా చేశాడు కదా, రాష్ట్ర ఎన్నికల కమిషనర్కు ఉండేటువంటి పరిధులు ఏమిటి, ఆయన పరిమితులు ఏమిటి, కేంద్ర ఎన్నికల సంఘానికి ఉండేటువంటి ప్రత్యేక అధికారాలు ఏమిటి, వీళ్ళిద్దరికీ మధ్యన ఎలాంటి బంధాలు సంబంధాలు ఉంటాయి అనేటువంటిది కనీసం అవగతం ఉందా, నీకు అవగాహన ఉందా? ఇక్కడ ఉండేటువంటి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ అనేటువంటి వ్యక్తి కేవలం కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చేటువంటి ఆదేశాలు కానీ వాళ్ళ నిబంధనలు నియమాలు ఏవైతే ఉంటాయో ఆ ఆదేశాలని, నిబంధనల్ని, నియమాల్ని ఇక్కడ అమలు చేయడానికి ఉన్నటువంటి ఒక అధికారి మాత్రమే. ఈయనకి నిర్ణయాధికారం లేదు. ఏ ఒక్క అంశంలో నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ఇప్పుడు పేర్ని నాని ఏదైతే ఏడుస్తున్నాడో, మా వాళ్ళ మీద ఏదైనా ఫిర్యాదులు వస్తే వెంటనే కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్ళిపోయి వాళ్ళ ద్వారా చర్యలు తీసుకున్నారు కదా, మరి ఈ అంశాన్ని కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి ఎందుకు తీసుకెళ్లలేదు, మీరు ఎందుకు దీని మీద సర్క్యులర్ పాస్ చేశారు అని చెప్పేసి అని పేర్ని నాని అడుగుతున్నాడు. కానీ కనీసం అవగాహన ఉండాలి పేర్ని నానికి. ముఖేష్ కుమార్ మీనా అనేటువంటి వ్యక్తి కేవలం చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ మాత్రమే, ఆయనకి నిర్ణయాధికారం లేదు. ఆయన ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఇప్పుడు ఇవాళ ఆయన ఒక సర్క్యులర్ పాస్ చేశాడన్నా కూడా దానికి సంబంధించి కూడా ఇదిగో పలానా రాజకీయ పార్టీ నుంచి మాకు కొన్ని విజ్ఞాపనలు వచ్చినాయి, మరి దీనిపైన మీరు ఏం చేయమంటారు అని చెప్పి ముఖేష్ కుమార్ మీనా అనేటువంటి వ్యక్తి కేంద్ర ఎన్నికల సంఘానికి ఈ విజ్ఞాపనను పంపిస్తే అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులు దీన్ని పరిశీలించిన తర్వాత ఓకే గో అహెడ్ అంటే మీరు ఇలా ముందుకు వెళ్ళిపోండి, వాళ్ళ విజ్ఞాపనని యాక్సెప్ట్ చేయండి అని చెప్పినట్లయితే వాళ్ళ ఆదేశాలనే ఇక్కడ సర్క్యులర్ రూపంలో ఈయన రిలీజ్ చేయగలడు, దాన్నే ఆయన చెప్పగలడు తప్పితే ఈయనకి ఈయనగా స్వతంత్రంగా నిర్ణయం తీసుకునేటువంటి అధికారం లేదు. అయినా కూడా ఈ రోజున ఏమిటి అంటే కావాలని చెప్పి ఒక బురద జల్లాలి, ఒక విషం చిమ్మాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ రోజున ఏ రకంగా అయితే కౌంటింగ్ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ ఏదైతే కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుందో, పోస్టల్ బ్యాలెట్కి సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుందో దాని ప్రారంభం నుంచే కౌంటింగ్ రోజున ఎలాంటి అల్లర్లు, ఎలాంటి అలజడులు సృష్టించాలని చూస్తోంది అనేటువంటి దానికి ఈ రోజున పేర్ని నాని మాట్లాడుతూ చాలా స్పష్టత ఇచ్చినట్లుగా అయితే తెలుస్తోంది. ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు లేనిదే రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోడు. ఆ విషయం తెలిసి కూడా ఈ రోజున ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి ఆ రోజున గొడవలు చేసి, అరే నిజమే కదా, మరి వాళ్ళు అలా చేస్తా ఉంటే వీళ్ళు ఇలా చేయడంలో తప్పు లేదు కదా అనేటువంటి విధంగా ఆలోచనలు వచ్చేటట్లుగా ఈ రోజునైతే గనక ఈ రకమైనటువంటివన్నీ చెప్తా ఉన్నాడు. ఇదంతా కూడా దేనికి అంటే ఆల్రెడీ అధికారం కోల్పోబోతా ఉన్నారు. వైసీపీ అధికారం కోల్పోయింది దాదాపుగా. అరే పోస్టల్ బ్యాలెట్లో ఓటు పడిపోయింది, అది ఎవరికి పడ్డది అన్నది రేపు తీసి కౌంట్ చేస్తే కానీ తెలియదు. అయితే ఇప్పుడు ఎందుకు పోస్టల్ బ్యాలెట్లో ఈ సవరణలు చేయాలి, ఆ సవరణలు చేయాలి, మీరు ఎందుకు ఇలా సర్క్యులర్ ఇచ్చారు అని చెప్పి ఎందుకు ఉలిక్కి పడుతున్నారు? ఎవరికి ఓటు పడిందో తెలియదు కదా. మీరు చెప్తున్నారు అన్ని ఓట్లు మీకే పడ్డాయి అని చెప్పి, 175కు 175 మీవే అని చెప్తున్నారు కదా. మరి 175 మీవే అయినప్పుడు ఎందుకు మీకు ఇంత గగురుపాటు, ఎందుకు ఇంత ఉలికిపాటు? ఇవన్నీ కూడా ఏమిటి అంటే ఓటమి తెలిసిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు, వైసీపీ మొత్తం అభ్యర్థులంతా ఓడిపోతున్నారు. ముఖ్యంగా ఏదైతే మర్డర్ కేసులు, రేప్ కేసులు పెట్టుకుని ఈ రోజున ఎన్నికల్లో అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పేర్ని నాని కొడుకు పేర్ని కిట్టు, అతను కూడా ఓడిపోతున్నాడు. రేపు ఓడిపోయిన తర్వాత రాబోయేటువంటి కొత్త ప్రభుత్వం అతని పైన ఉన్నటువంటి కేసులన్నీ కూడా వెలికి తీస్తుంది, ఆయన తీసుకెళ్లి ఖచ్చితంగా జైల్లో వేస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచే అల్లర్లు మేము సృష్టిస్తాం, ఎలా సృష్టిస్తాము, ఏ అంశంలో సృష్టిస్తాము అంటే ఇదిగో ఇవే సాకుగా చూపిస్తాము అని చెప్తా ఉన్నారు. కానీ వాస్తవానికి అసలు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది అంటే, ఓటేసిన ఉద్యోగికి సంబంధించినటువంటి 13A ballot ఉన్న ఏ కవర్, 13B రెండింటిని బి కవర్లో పెట్టి 13C facilitation centre వద్ద పెట్టెలో వేస్తారు. కౌంటింగ్ మొదలు పెట్టే సమయానికి వరకు అందిన వాటిని లెక్కిస్తారు అని చెప్పేసి అని ఇది ఎన్నికల నియమావళి, అంటే కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఎన్నికల నియమావళి ఇది. దీన్ని ఏ విధంగా అసలు ఇచ్చేయాలి అని చూస్తే, డిక్లరేషన్పై నమోదు చేసిన బ్యాలెట్ నెంబర్ చిన్న కవర్పై బ్యాలెట్ నెంబర్కు విరుద్ధంగా ఉన్న ఆ ఓటును చిన్న కవర్ తెరవకుండానే పెద్ద కవర్లో ఉంచి ఇన్వాలిడ్ ఓటుగా పరిగణించి తిరస్కరించాలి. ఏదైతే వీళ్ళు వేసినటువంటి ఓట్లలో ఏదైనా కూడా అభ్యంతరాలు ఉంటే ఆ అభ్యంతరాల్ని చిన్న కవర్ ఓపెన్ చేయకముందే దాన్ని ఏదైతే కనుక ఇన్వాలిడ్గా రిజెక్ట్ చేయాలి అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. అయితే గెస్టెడ్ ఆఫీసర్ సీల్ లేకపోయినా అధికారి సంతకం వివరాలు ఉంటే దానిని తిరస్కరించకూడదు. ఇది ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం కొత్తగా తీసుకొచ్చినటువంటి నియమావళి, అంటే వాళ్ళు తీసుకొచ్చినటువంటి వెసులుబాటు. ఒక సంతకం ఉన్నా లేకపోతే దానికి సంబంధించి స్టాంప్ ఉన్నా సరిపోతుంది, ఆ వివరాలు ఉంటే సరిపోతుంది. అవేవీ లేకపోతే అప్పుడు రిజెక్ట్ చేయొచ్చు. ఆ మూడిట్లో ఏదో ఒకటి ఉన్నా కూడా దాన్ని యాక్సెప్ట్ చేయాలి, దాన్ని రిజెక్ట్ చేయడానికి లేదు. ఎందుకంటే ఎన్నికల సంఘం తీసుకొచ్చినటువంటి సవరణ ఈసారి అది. అలాంటి వెసులుబాటు కల్పిస్తే దాన్ని తప్పుబట్టి దాని ద్వారా రేపు అల్లర్లు సృష్టించి దాన్ని తమకు అనుకూలంగా మలుచుకోవాలి అనేటువంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఈ రకంగానే రేపు ఎన్నికల్లో ఏ విధంగా అల్లర్లు సృష్టించబోతున్నాం అనేటువంటిది పేర్ని నాని కావచ్చు, ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా చెప్తా ఉన్నారు. కారణం ఏమిటి అంటే ఓటమి భయం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఓటమి భయం కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి క్రమంలో దీన్ని తమకు అనుకూలంగా మలుచుకునేటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తున్నట్లుగా అయితే ఈ అంశం కనిపిస్తూ ఉంది. కానీ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎవరైతే తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, అలాగే కాంగ్రెస్ పార్టీ అయినా కూడా మీ మీ ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్క ఏజెంటు కూడా, ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ఏజెంటు కూడా కౌంటింగ్ కేంద్రాల దగ్గర ఎంతో అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. జాగ్రత్తతో ఉండాలి. అక్కడ వాళ్ళు అల్లర్లు సృష్టించేటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. కానీ ఎవరు సహనం కోల్పోకుండా ఓట్ల లెక్కింపు సమయంలో ఖచ్చితంగా ఆ ఓటు మీకు పడిందా లేదా అనేటువంటిది ప్రతి ఒక్క దాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించుకోండి. ఎలాంటి తప్పిదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మాత్రం నేను విజ్ఞాపన చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ పోలింగ్ కౌంటింగ్ రోజునే వచ్చేటువంటి ఫలితాలే రేపు 5 ఏళ్ళు రాష్ట్రానికి సంబంధించినటువంటి భవిష్యత్తు నిర్ణయించబోతున్నాయి. కాబట్టి మరి మిమ్మల్ని నమ్మి మీ అభ్యర్థులు కావచ్చు, మీ రాజకీయ పార్టీలు కావచ్చు, మిమ్మల్ని అక్కడ ఏజెంట్లుగా కూర్చోబెడుతున్నప్పుడు బాధ్యతగా జాగ్రత్తతోటి ఆ ఓట్ల లెక్కింపు అనేటువంటిది క్షుణ్ణంగా 1కి 2 సార్లు పరిశీలించుకోవాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ఈ అంశం పైన ఏదైతే వైసీపీ సృష్టించబోతున్నటువంటి అల్లర్లు, దానికి సంబంధించి వాళ్ళు ఇచ్చినటువంటి స్పష్టత ఈ రోజున ఏదైతే కనిపిస్తా ఉందో దీనిపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.